తెలుగుదేశం పాలనలో ఉత్తరాంధ్రను జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేస్తే జగన్ అధికారంలోకి వచ్చాక గంజాయి క్యాపిటల్ గా మార్చారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ విమర్శించారు. నాలుగున్నరేళ్ల పాలనలో ఒక్క డీఎస్సీ కూడా నిర్వహించకుండా ఎన్నికల ముందు కొత్త నాటకానికి తెరతీశారని మండిపడ్డారు. మోసం, దగ, కుట్రలకు ప్యాంటు షర్టు తొడిగితే జగన్లా ఉంటుందని తీవ్ర విమర్శలు చేశారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో శంఖారావం యాత్రను లోకేశ్ ప్రారంభించారు. అనంతపురం స్థానికంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో లోకేశ్ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అమ్మ లాంటిదని, అమ్మ ప్రేమకు ఎలాంటి కండిషన్స్ ఉండవో ఇక్కడి ప్రజలు కూడా అంతేనని అన్నారు. పౌరుషాలు, పోరాటాలకు మారుపేరు శ్రీకాకుళం జిల్లా అని అన్నారు. గరిమెల్ల సత్యనారాయణ, గౌతు లచ్చన్న, ఎర్రన్నాయుడు పుట్టిన గడ్డ ఇది. ఇలాంటి ప్రాంతంలో శంఖారావం యాత్ర ప్రారంభిస్తూ ఉండటం అదృష్టంగా భావిస్తున్నట్లు లోకేశ్ పేర్కొన్నారు.
Seven nine eight one two double seven one double five. కలిపేయ్య.